Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే వాధవన్ పోర్టుకు శంకుస్థాపన చేసిన మోడీ అంటూ రావడం అయితే జరిగింది. మహారాష్ట్రలోని పాల్ఘర్లో దాదాపు డెబ్బై ఆరు వేల కోట్ల వ్యయంతో నిర్మించనున్న ఈ వాధవన్ పోర్టుకు ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపన అయితే చేశారు. పెద్ద కంటైనర్ షిప్లకు ఆశ్రయం కల్పించగల ప్రపంచ స్థాయి సముద్రయాన కూడలిని ఏర్పాటు చేయడం ద్వారా దేశ వాణిజ్య ఆర్థిక అభివృద్ధి ప్రోత్సహించడమే దీని లక్ష్యం అంటూ కూడా తెలిపారు. మరొక ఇంపార్టెంట్ అప్డేట్ మనం చూసినట్లయితే గంగా నది పర్యావరణ పరిరక్షణ కోసం తొమ్మిది ప్రాజెక్టుల ఆమోదం అంటూ కూడా రావడం జరిగింది. న్యూఢిల్లీలో జరిగిన National Mission for Clean Ganga ఇది యాభై ఆరవ కార్యనిర్వహణ సమావేశంలో రెండు వందల అరవై ఐదు కోట్ల విలువ చేసే తొమ్మిది ప్రాజెక్టులకు గాను ఆమోదం అయితే తెలిపింది. ఆమోదించిన ప్రాజెక్టులు నది పర్యావరణ వ్యవస్థను మెరుగుపరచడంలోను, గంగా నదిలో కాలుష్య స్థాయిని తగ్గించడంలోనూ ఇది బహుగా ఉపకరిస్తాయి అని కూడా తెలిపింది. తద్వారా దానిని పరిశుభ్రతగా కాపాడుతూ నదిని పరిరక్షిస్తాయి. అంటే మనకు గంగా నదిలో చెత్త చెదారం వేయకుండా ఆ యొక్క పవిత్రమైన గంగా నది నీరు కలుషితం కాకుండా కాపాడేందుకైతే ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది చేపట్టబోతున్నానని అర్థం అన్నమాట. గంగానది కాలుష్య నివారణ కోసం ఉత్తరప్రదేశ్లోని దాల్మోహన్ రాయ్ బరేలీ వద్ద మానవ విసర్జిత మరుగును నిరోధించి కీలకమైన ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం అయితే ఆమోదించింది. మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తోడేళ్ల దాడి కలకలం అంటూ రావడం అయితే జరిగింది. ఉత్తరప్రదేశ్లో తోడేళ్ల దాడులు అయితే ఆగడం లేదు. నిన్న శనివారం రోజు కూడా ఒక తొమ్మిదేళ్ల బాలుడిపై దాడి చేసి గాయపరిచాయి. ఇప్పటి వరకు ముప్పై మందిని గాయపరచగా ఏడుగురు అయితే మరణించారు. వీటిని ఎలాగైనా పట్టుకోవాలని ఆపరేషన్ బేడియాలో అనే ఆపరేషన్ వీళ్ళు ఆరంభించారు. ఇందులో భాగంగా ఇప్పటికైతే నాలుగింటిని పట్టుకున్నారు. ఇవి మొత్తం ఆరుగా ఉండగా ఉచ్చు బోన్లో ఏర్పాటు చేయడంతో పాటు డ్రోన్ల సాయంతో కూడా వీటిని ట్రాక్ చేస్తున్నారు. కానీ తోడేళ్లు తెలివితో ఎప్పటికప్పుడు వాటి స్థావరాలు మార్చు మార్చడం వలన వీటికి పట్టుకోవడం కష్టతరంగా మారిందని అధికారులు అయితే తెలుపుతున్నారు. మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే గంటలో మెదడు క్యాన్సర్ గుర్తించే రక్త పరీక్ష అంటూ రావడం అయితే జరిగింది. గ్లియోబ్లాస్టోమా అనే ఒక ప్రాణాంతక మెదడు క్యాన్సర్ను మొదట్లోనే కనిపెట్టగల కొత్త రక పరీక్షను అయితే పరిశోధకులు అభివృద్ధి చేశారు. ఇది యూనివర్సిటీ ఆఫ్ నాట్రేడామ్ పరిశోధకులు రూపొందించిన ఈ పరికరం గంటలోనే ఫలితాన్ని ఇస్తుందని తెలిపారు. దీనికి వంద మైక్రోలీటర్ రక్తం అయితే అవసరమవుతుందని తెలిపారు. వీరి గ్లియోబ్లాస్టిక్ కోసం కాదు, ప్రారంభ దశలోనే దాన్ని కనిపెట్టే పరీక్ష లేకపోవడంతో దాన్ని ప్రారంభించామని తెలిపారు. ఈ అధ్యయనానికి నేతృత్వం వహించినది ప్రొఫెసర్ చాంగ్ అని తెలిపారు. ఆటోమేటెడ్ పరికరంతో ఒక చిన్న బయోచిప్ ఎలక్ట్రోనైట్ సెన్సార్ను ఉపయోగించి విద్యుత్ సాయంతో అయితే ఈ పరీక్ష నిర్వహిస్తుందని తెలిపారు.
మరొక ఇంపార్టెంట్ అప్డేట్ మనం చూసినట్లయితే ఆగస్టులో జిఎస్టీ వసూలు అని రావడం అయితే జరిగింది. అయితే ఇది ఆగస్టులో జిఎస్టీ వసూలు వచ్చేసి మనకు ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల కోట్లకు చేరాయి. అయితే ఇది గత ఏడాది ఆగస్టుతో పో పోల్చి చూసుకుంటే జిఎస్టీ వసూలు అనేవి ఒకటి పాయింట్ యాభై తొమ్మిది లక్షల కోట్లు ఉండేవి. అయితే వాటితో పోలిస్తే ఈసారి మాత్రం పది పర్సెంట్ పెరిగినట్లయితే తెలిపారు. ఈ ఏడాది జూలై వసూలు వచ్చేసి మనకు ఒకటి పాయింట్ ఎనభై రెండు లక్షలుగా ఉన్నాయి. దానితో పోలిస్తే ఆగస్టులో తగ్గాయని కూడా తెలిపారు. అయితే ఈ ఆగస్టు మొత్తం రిఫండ్ అనేది ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు కోట్లుగా ఉన్నాయని తెలిపారు. మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే రష్యా నిఘా తిమింగలం ఆల్దిమీర్ మృతి చెందినట్లు అయితే రావడం జరిగింది. రష్యా తిమింగలమైన ఆల్దిమీర్ అనే వెలుగు తిమింగలం మృతి చెందింది. ఆగస్టు ముప్పై ఒకటిన స్టవంజర్ దగ్గరలో బే ఆఫ్ డిస్ట్రిక్ట్లో మృతి చెందినట్లు స్థానికులు గుర్తించారు. అయితే ఇది ఉత్తర నార్వేలోని హమర్ ఫేస్ట్ సమీపంలో మొదటిసారిగా అయితే తిమింగలం కనిపించింది. దీనికి నార్వే నుంచి ఆల్ అని, రష్యా నుంచి వాల్దిమీర్ పేర్లు కలిపి ఆల్దిమీర్ అని నామకరణం అయితే చేశారు. అయితే ఈ పిట్సన్బర్గ్ అనే లేబుల్ ఉండడంతో దీన్ని రష్యా నిఘా వర్గంలో భాగమేనని తెలిపారు. కానీ రష్యా స్పైగా ఇది వార్తలకు ఎక్కింది. కానీ రష్యా మాత్రం ఈ వార్తను అయితే ఖండించింది. మరొక అప్డేట్ మనం చూసినట్లయితే ఆగ్నేయ ఆసియా దేశాల సంస్థ అంటూ రావడం అయితే జరిగింది. ప్రాంతీయ భద్రత ద్వారా జాతీయ భద్రతను లేదా జాతీయ భద్రత ద్వారా ప్రాంతీయ భద్రతను సాధించేందుకు ఆగ్నేయ ఆసియా దేశాల సంస్థ పంతొమ్మిది వందల అరవై ఏడు ఆగస్టు ఎనిమిదిన బ్యాంకాక్ స్థాపలో స్థాపించారు. ఇది ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక పరమైన సహకార సంస్థ. దీని ప్రధాన కార్యాలయం వచ్చేసి ఇండోనేషియా రాజధాని జాకర్తాలో అయితే ఉంది. ప్రతి ఏడాది ఇది ఆగస్టు ఎనిమిది అయితే దీని దినోత్సవంగా జరుపుకుంటారు. అయితే దీని గురించి ఇది పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆగస్టు ఎనిమిదిన ఏర్పడిన కొన్ని ఐదు దేశాలు ఇందులో చేరాయి. ఏంటంటే Indonesia, Malaysia, Philippines, Singapore, Thailand ఇట్లా. మరో మనం చూసుకున్నట్లయితే ఆసియా సమావేశాన్ని కూడా మనం చూసుకోవచ్చు. ఇందులో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఫిబ్రవరి నుండి మరియు రెండు వేల ఇరవై నాలుగు ఈ అక్టోబర్లో అయితే జరగనున్నాయి లావోస్లో. మొదట జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఫిబ్రవరి బాలిలో ఇండోనేషియా అయితే రెండు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నవంబర్లో లావోస్లో అయితే జరగబోతున్నాయి. మరియు ఈస్ట్ ఏషియన్ సమిట్స్ అయితే చూసినట్లయితే రెండు వేల ఐదు డిసెంబర్ మలేషియాలో అని, మరి రెండు వేల ఏడు జనవరి ఫిలిప్పీన్స్లో జరగగా ఇట్లా మనం ఇవన్నీ చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో అయితే వియత్నాంలో జరగనున్నట్టు ఇవన్నీ ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. మరొక అప్డేట్ చూసినట్లయితే కిమ్కు పుతిన్ కానుకగా ఇరవై నాలుగు గుర్రాలు అంటూ అయితే రావడం జరిగింది. ఎందుకోసం అంటే ఇప్పుడు మనకు రష్యా ఉక్రెయిన్కి యుద్ధం అయితే కొనసాగుతున్న నేపథ్యంలో ఉత్తర కొరియా నుంచి ఆయుధాలు సరఫరా చేసినందుకు కృతజ్ఞతగా ఈ రిటర్న్ గిఫ్ట్గా పంపినట్లయితే మీడియా కథనాలు అయితే పేర్కొంటున్నాయి. ఇందులో పంతొమ్మిది మగ గుర్రాలు ఉండగా ఇందులో మరియు ఐదు ఆడగుర్రాలు అయితే రష్యా కిమ్కి అయితే అందించింది. ఇవి కిమ్కి ఎంతో ఇష్టంగా తెలుపుకుంటున్నారు. మరి ఐఓసి కొత్త చైర్మన్గా సతీష్ కుమార్ అంటే రావడం అయితే జరిగింది. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ కొత్త చైర్మన్గా సతీష్ కుమార్ ఆదివారం అయితే బాధ్యతలు స్వీకరించారు. ఫుల్ టైం చైర్మన్ నియమించడంలో ఆలస్యం జరిగిందంటూ డైరెక్ట్గా పనిచేస్తున్న కుమార్కే చైర్మన్ బాధ్యతలు కూడా అప్పగించారు. ఆయన మార్కెటింగ్ డైరెక్టర్గా పనిచేస్తూనే చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తారని ఐఓసి స్టేట్మెంట్ అయితే తెలిపింది.
సతీష్ కుమార్ అక్టోబర్లో రెండు వేల ఇరవై రెండు నుంచి ఏడాది పాటు ఐఓసీ ఫైనాన్స్ డైరెక్టర్గా ఈయన పనిచేశారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం వలన ఆ టైంలో ఇండియన్ ఆయిల్ కంపెనీలో తీవ్ర నష్టాలు అయితే ఎదుర్కొన్నాయి అందరికీ తెలిసిందే. ముప్పై ఐదేళ్ల కెరీర్లో ఐఓసీలో వివిధ పొజిషన్లో కుమార్ పనిచేశారు. ఇండియన్ ఆయిల్ పెట్రోనాస్ ప్రైవేట్ లిమిటెడ్లో నాన్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా కూడా ఈయన సేవలు అందించారు. మరొక ఇంపార్టెంట్ అప్డేట్ చూసినట్లయితే సునీత కోసం మరో స్పేస్ క్రాఫ్ట్ అంటే రావడం అనేది జరిగింది. రెండు ఖాళీ సీట్లతో అంతరిక్షంలోకి స్పేస్ ఎక్స్ క్రూ నైన్ పంపాలని అయితే ఆలోచిస్తున్నారు. ఇది నాలుగుగా ఉండేది రెండుగా కుదించారు. ఎందుకంటే వచ్చేటప్పుడు మరియు మన భారత సంతతికి చెందిన మరియు అమెరికా ఆస్ట్రోనాట్ సునీత విలియమ్స్ని మరియు ఆస్ట్రోనాట్ బారీ విల్మోర్ దాదాపు మూడు నెలలుగా అంతరిక్షంలోనే ఉండిపోయారు. వీళ్ళని ఎలాగైనా తీసుకురావాలని ప్రయోగించారు. ఈ నెల ఇరవై నాలుగున ప్రయోగం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో తిరిగి రాకంటూ కూడా రావడం జరిగింది. ఈ ఏడాది జూన్ ఐదున ఐఎస్ఎస్కు వెళ్ళారు వీరు. ఎనిమిది రోజుల పాటు ఐఎస్ఎస్లో ఉండి తిరిగి భూమికి రావాల్సి ఉండగా స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో అక్కడే చిక్కుకుపోయారు మూడు నెలలుగా. అందుకోసమే దీన్ని పంపిస్తున్నారు వాళ్ళని మళ్ళీ తీసుకురావడానికి. మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే రైళ్లను ప్రమాదాల బారి నుంచి కాపాడడమే అత్యంత కీలకమైనది కవచ్ వ్యవస్థ. ఒక రైలును మరొక రైలు వెనుక నుంచి ఢీకొట్టడం, ప్రతికూల వాతావరణంలో సిగ్నల్ కనిపించకపోవడం ప్రమాదకరంగా మారుతుందని ముందుకు వెళ్లడం వంటి అనేక సమస్యలకు ఇది పరిష్కారం అయితే చూపగలదు. ఈ వ్యవస్థకు వీలైనంత వేగంగా పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకురావాలని అయితే ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అయితే ఈ రక్షణ కవచం విస్తరణ ఎలా ఉంది అంటే రెండు వేల పద్నాలుగు పదిహేనులో దక్షిణ మధ్య రైల్వే రెండు వందల యాభై కిలోమీటర్ల మార్గంలో పైలట్ ప్రాజెక్టును అయితే ప్రారంభించింది. రెండు వేల పదిహేను పదహారులో ప్రయాణికుల రైళ్లపై తొలిసారి పరీక్ష చేసింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో కవచ్ త్రీ పాయింట్ టూ వెన్నును అయితే ఎంపిక చేసింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మూడు సంస్థలను ఎంపిక చేసిన రైల్వే నమూనాలను ప్రమాణ సంస్థలు ఇది చూపించింది. రెండు వేల ఇరవై జూలైన జాతీయ ఆటోమేటిక్ రైలు పర్యవేక్షణ వ్యవస్థ ఏటీపీగా కవచ్ని తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు జూలై కవచ్ ఫోర్ పాయింట్ జీరోకు అయితే ఆమోదం తెలిపింది.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వచ్చిన ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు ఇంపార్టెంట్ CURRENT AFFAIRS గురించి ఈ వీడియోలో పూర్తిగా. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, జై హింద్.